అందరికీ నమస్కారం. Welcome to Mangarani lessons. గత రెండు వీడియోల్లో మనం పీపీటీని తయారు చేయడం ఎలా, అలాగే ఒక పీడిఎఫ్లో ఉన్న టెక్స్ట్ని సమరైజ్ చేయడం ఎలా, సమరైజ్ చేసిన టెక్స్ట్ని తిరిగి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడం ఎలా, ఇలా ట్రాన్స్లేట్ చేసిన టెక్స్ట్ని వేరే వేరే గ్రూప్స్లో కానీ ఏదైనా ఇతర ప్లాట్ఫామ్స్లో కానీ ఎలా షేర్ చేయాలి అనేది చూసాం కదా. ఈరోజు మనం మరొక సరికొత్త టాపిక్, కొత్త ఏఐ టూల్ నేర్చుకుందాం. నేర్చుకోబోయే ముందు అందరికీ ఒక చిన్న విన్నపం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మంచి కామెంట్ చేయండి, అలాగే మీ ఇతర teacher ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మనలాగే టెక్నాలజీ ఇంట్రెస్టెడ్ అయిన టీచర్స్ కోసం నేను ఒక స్మార్ట్ టీచర్స్ అనే వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ కూడా ప్రారంభించడం జరిగింది. వాటి యొక్క లింక్స్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఆ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా నేను చేసిన వీడియోల్లో మీరు అక్కడ పోస్ట్ చేస్తే నేను తప్పకుండా వాటికి సమాధానం ఇస్తాను. అలాగే మీకు ఇంకా ఏ ఏ టూల్స్ నేర్చుకోవాలని ఉంది, మీ రిక్వైర్మెంట్స్ ఏంటి అనేవి కూడా వాట్సాప్ గ్రూప్లో, టెలిగ్రామ్ గ్రూప్లో తప్పకుండా పోస్ట్ చేయండి. రాబోయే వీడియోల్లో వాటన్నిటిని కూడా మనం కలిసి నేర్చుకుందాం. ఈరోజు మనం నేర్చుకోబోయే టూల్ పేరు magic school. ఈ magic school గురించే ఈరోజు ఎందుకు తెలుసుకుంటున్నాము అంటే, మనకు వచ్చే కాంప్లెక్స్ క్లాసెస్లో మోడల్ లెసన్ టీచింగ్ అని ఉంది. సాధారణంగా ప్రతి టీచర్కి కూడా తనొక బెస్ట్ టీచర్గా ఉండాలనే కోరిక ఉంటుంది. అలాగే బెస్ట్ teacher అనిపించుకోవాలని కూడా ఉంటుంది. మరి మనం బెస్ట్ teacher అని ఎలా అనిపించుకోగలం? మనం చెప్పే పాఠం పిల్లలకి ఎంత బాగా అర్థమైంది అనే దాన్ని బట్టే మన టీచింగ్ అనేది ఆధారపడి ఉంటుంది. మరి నేటి ట్రెండ్స్కి తగినట్టుగా, అంటే ప్రస్తుతం టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్ కానీ, అలాగే మన చుట్టూ వచ్చే కొత్త అప్డేట్స్ని కూడా మనం మన టీచింగ్లో భాగం చేసుకోవాలి. మరి అలాంటప్పుడు మోడల్ లెసన్ టీచ్ చేయడం అనేది నిజంగా ఒక ఛాలెంజింగ్ టాపిక్. అంటే రెగ్యులర్గా లెసన్ చెప్పే విధానానికి మనం ఇతర టీచర్లకు ఒక మోడల్గా ఉండే విధంగా లెసన్ని టీచ్ చేయాలి అంటే మనం అందులో చాలా కొత్త ఎలిమెంట్స్ని యాడ్ చేయాలి. ఈ magic school ద్వారా ఒక మంచి లెసన్ ప్లాన్ని చిటికలో ఎలా తయారు చేసుకోవాలి, అలాగే చక్కటి అసెస్మెంట్స్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి, అవి కాకుండా ఇంటరాక్టివ్ యాక్టివిటీస్ కూడా ఏ విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి, టెక్నాలజీని ఎలా ఇంటిగ్రేట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెట్టేద్దాం.
డియర్ ఫ్రెండ్స్, ముందుగా మనం గూగుల్ సెర్చ్ బార్లో magic school ai అని టైప్ చేయండి. టైప్ చేసి ఎంటర్ చేయగానే మీకు ఈ విధంగా ఉండే ఒక వెబ్సైట్ అనేది వస్తుంది. చూడండి, ఇక్కడ ఎం అనే ఒక సర్కిల్లో ఎం ఉంది. అంటే కొంతమంది వెబ్సైట్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు, దాని గురించి నేను మెన్షన్ చేస్తున్నాను. magic school ai, ఈ magic school AIని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత చూడండి, ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత చూడండి, for teachers sign up free, ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు a student and educator, we are all educators, so దీన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు ఈమెయిల్, పాస్వర్డ్, కన్ఫర్మ్ పాస్వర్డ్ అని వస్తుంది. మీ ఈమెయిల్ ఇవ్వండి. ముందు చెప్పినట్లుగానే మీ ఒరిజినల్ ఈమెయిల్ కాకుండా ఒక ఆల్టర్నేట్ ఈమెయిల్ క్రియేట్ చేసుకొని దాన్ని ఇవ్వండి. పాస్వర్డ్, కన్ఫర్మ్ పాస్వర్డ్, లేదా డైరెక్ట్గా మీరు గూగుల్తో సైన్ అప్ అవ్వచ్చు. ఈ సైన్ ఇన్ ప్రాసెస్ చేయండి. సైన్ ఇన్ ప్రాసెస్ కంప్లీట్ అవ్వగానే మీకు రైట్ సైడ్ కార్నర్లో మీ ఈమెయిల్కి సంబంధించిన మీ ఫోటో డిస్ప్లే అవుతుంది. సో మీరు ఇప్పుడు సైన్ ఇన్ కంప్లీట్ చేశారు. చూడండి, magic school, ఇక్కడ రెండు ఆప్షన్లు ఉన్నాయి. మ్యాజిక్ స్టూడెంట్, మనం magic school అనే ఆప్షన్ని ఎంచుకుంటాం. చూడండి, మ్యాజిక్ స్కూల్లో ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి. Rubric generator, have AI write a rubric for an assignment you are creating. మనం ఏదైనా అసైన్మెంట్ క్రియేట్ చేయాలనుకుంటే దానికి సంబంధించిన రూబ్రిక్ కూడా ఈ ఆప్షన్ ఎంచుకోవడం ద్వారా మనం చేయగలం. రైటింగ్ ఫీడ్బ్యాక్, ఫీడ్బ్యాక్ రాయడానికి ఉపయోగపడుతుంది. టెక్స్ట్ డిపెండెంట్ క్వశ్చన్స్, మనం మన టెక్స్ట్ బుక్లో ఏదైనా టెక్స్ట్ని ఇక్కడ ఇన్సర్ట్ చేస్తే దానికి సంబంధించిన క్వశ్చన్స్ జనరేట్ చేయొచ్చు. ఏఐ రెసిస్టెంట్ అసైన్మెంట్స్, చూడండి, receive suggestions on making assignments more challenging. Exemplar and non exemplar, have AI write exemplar and non exemplar responses. ఈ విధంగా రకరకాల ఆప్షన్స్ వస్తాయి. సో ఇవన్నీ కూడా మీరు తప్పకుండా ఎక్స్ప్లోర్ చేయండి. ఇమేజ్ జనరేటర్ ఉంది, ప్రజెంటేషన్ జనరేటర్. చూడండి, కొంతమంది నిన్న అడిగారు, ప్రజెంటేషన్ అక్కడ మాత్రమే మనం ప్రజెంటేషన్ మనం గామా డాట్ యాప్లో చేసాం కదా, అక్కడ క్రెడిట్స్ అయిపోతే మనకి ఫ్రీ లేదు కదా మేడం అని అన్నారు. చూడండి, అలా ప్రజెంటేషన్ జనరేట్ చేసేవి ఇంకా చాలా టూల్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఈ మ్యాజిక్ స్కూల్లో కూడా మనం ప్రజెంటేషన్స్ జనరేట్ చేసుకోవచ్చు. అలాగే టెక్స్ట్ రైటర్ ఉంది. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ lesson plan.
ఎందుకంటే మనం రాబోయే కాంప్లెక్స్ క్లాసెస్లో మంచి లెసన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకొని దాని ద్వారా ఒక మోడల్ లెసన్ టీచ్ చేస్తే నిజంగా అందరి టీచర్స్లో కూడా మనకి చాలా మంచి అప్రిషియేషన్ అనేది వస్తుంది కదా. సో లెసన్ ప్లాన్ ఎలా జనరేట్ చేసుకోవాలి ఏఐని యూజ్ చేసి, అలాగే దానికి సంబంధించిన అసెస్మెంట్స్ ఏంటి, ఇవన్నీ కూడా చూద్దాం. మనం దానికోసం లెసన్ ప్లాన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాం. చూడండి, ఇక్కడ ఒక మ్యాజిక్ హ్యాట్ వచ్చింది, lesson plan అని వచ్చింది. Generate a lesson plan for a topic or objective your teaching. ఇక్కడ మనం ఒక టాపిక్ని ఇవ్వచ్చు, లేదా మన లెర్నింగ్ ఆబ్జెక్టివ్ ఏంటి అది కూడా ఇవ్వచ్చు. గ్రేడ్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, గ్రేడ్స్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలంటే ఇక్కడ గ్రేడ్ లెవెల్ అని ఉంది చూడండి. ఇక్కడ గ్రేడ్స్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నాయి? ప్రీకే నుండి అంటే kindergarten, first grade up to university, professional staff, ఇంకా చాలా ఉన్నాయి చూడండి. సో నేను ఫోర్త్ క్లాస్ టీచ్ చేస్తున్నాను, ఫోర్త్ గ్రేడ్ సెలెక్ట్ చేసుకున్నాను. నేను మోడల్ లెసన్ కోసం తీసుకోవాలనుకుంటున్న topic 3 types of transport. Transport lesson ఉంది పిల్లలకి. అలాగే చూడండి, అడిషనల్ క్రైటీరియా. మీరు ఇక్కడ అడిషనల్ క్రైటీరియా అంటే పర్టికులర్గా ఇంకేమైనా మెన్షన్ చేయాలి మీ లెసన్ ప్లాన్లో, వాటిని ఇంక్లూడ్ చేయాలి అనుకుంటే అడిషనల్ క్రైటీరియాలో మెన్షన్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఏమంటున్నానంటే ఫోర్త్ గ్రేడ్ అంటే చిన్నపిల్లలు కదా, ఫన్ అండ్ ఎంగేజింగ్గా ఉండాలి అనుకుంటున్నాను. సో నేను ఆ విధంగా ఇచ్చాను. Standards set to align to any standards, మనకి ఏమైనా స్టాండర్డ్స్ పర్టికులర్గా సెట్ చేసుకోవాలి అనుకుంటే వాటిని కూడా ఇక్కడ ఇవ్వచ్చు. చూడండి, నేను ఇచ్చింది మరలా ఒకసారి చెప్తున్నాను. లెసన్ ప్లాన్ జనరేట్ చేయాలనుకుంటున్నాను ఫోర్త్ క్లాస్కి ట్రాన్స్పోర్ట్ అనే టాపిక్ మీద. నాకు అడిషనల్ క్రైటీరియా ఏంటంటే ఫన్ అండ్ ఎంగేజింగ్, చిన్నపిల్లలు కనుక వాళ్ళకి చక్కగా వాళ్ళని అట్రాక్ట్ చేసే విధంగా లెసన్ ప్లాన్లో ఐటమ్స్ ఉండాలనుకుంటున్నాను. ఇవన్నీ ఇచ్చిన తర్వాత సింపుల్గా నేను జనరేట్ పైన క్లిక్ చేస్తున్నాను. చూడండి, మనకి లెసన్ ప్లాన్ మన కళ్ళ ముందే కన్ను మూసి తెరిచేలోగా ఎంత చక్కగా జనరేట్ చేస్తుందో గమనించారా? Title exploring the 3 types of transport. Learning objective ఏంటి? Students will be able to identify and describe the 3 types of transport, land, water and air. ఇది 3 టైప్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ అనేది మనం టీచ్ చేద్దాం అనేది మన లెర్నింగ్ ఆబ్జెక్టివ్. ఇక్కడ అసెస్మెంట్స్ ఏంటి? Students will complete a Venn diagram comparing and contrasting the 3 types of transport, demonstrating their understanding of each category and examples. ఫస్టే మనం మన లెసన్ చెప్పిన తర్వాత లెసన్ ఎంత సక్సెస్ అయింది అనేది మనకి పిల్లల్ని అసెస్ చేసినప్పుడు తెలుస్తుంది. సో ఇక్కడ అసెస్మెంట్ కూడా చక్కగా ప్లాన్ చేయబడింది. కీ పాయింట్స్ ఏంటి మనం చెప్పే లెసన్లో? Land transport, water transport, air transport. చూడండి, ఇదంతా కూడా నేను మరలా మనకు వాట్సాప్ గ్రూప్లో ఈ లెసన్ ప్లాన్ని నేను షేర్ చేస్తాను. మీరు డీటెయిల్డ్గా కూడా ఒకసారి చూడవచ్చు. ఓపెనింగ్ ఎలాగ అంటే క్లాస్ ఎలాగా స్టార్ట్ చేసుకుంటాం. నువ్వు ప్రపంచంలో ఎక్కడికైనా ప్రయాణం చేయాలనుకుంటే నీవు ఏ విధంగా వెళ్తావు అని పిల్లల్ని అడగడం, చక్కగా ముందే రకరకాల ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన ఒక యానిమేటెడ్ వీడియో చూపించడం. ట్రాన్స్పోర్ట్ అనే పాఠం చెప్పాలనుకున్నప్పుడు పిల్లలందరికీ కూడా ట్రాన్స్పోర్ట్పై అవగాహన ఉంటుంది. సో మనం ఏ విధంగా దాన్ని ఇంట్రడ్యూస్ చేయాలి? Introduction to new material. Present a visual slide show that introduce each type of transport with images and brief description. ఇదంతా నేను వన్ బై వన్ చదివితే లెంగ్దీ వీడియో అయిపోతుంది. సో ఇది మన గ్రూప్లో షేర్ చేస్తాను కనుక మీరు చూడండి. ప్రాక్టీస్ ఏంటి, ఇండిపెండెంట్ ప్రాక్టీస్ ఏమిటి, అలాగే క్లోజింగ్ ఎలా మన లెసన్ ప్లాన్, అలాగే ఎక్స్టెన్షన్ యాక్టివిటీ కూడా ఇవ్వబడింది చూడండి. ఫ్యూచర్లో కానీ మీరు ఒక కొత్త రకం వెహికల్ కనిపెడితే అది ఎలా ఉంటుందని కూడా అడగచ్చు. అలాగే హోంవర్క్ ఎలా ఇవ్వాలి చూడండి, ఎంత క్రియేటివ్గా ఉంది లెసన్ ప్లాన్ అనేది. స్టాండర్డ్స్ ఏంటి? The lesson aligns with the next generation science standards, NGSS అంటారు దీన్ని, నెక్స్ట్ జనరేషన్ సైన్స్ స్టాండర్డ్స్. మీరు జస్ట్ కాపీ చేసుకోండి, మన గ్రూప్లో లెసన్ ప్లాన్ని షేర్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి డిలీట్ చేసేస్తున్నాను. మరలా వీడియో పోస్ట్ చేసిన తర్వాత నేను దీన్ని తిరిగి పోస్ట్ చేస్తాను. తిరిగి మన లెసన్ ప్లాన్కి వచ్చాను చూడండి. కాపీ చేసుకోవచ్చు, ఎడిట్ చేసుకోవచ్చు, ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. అలాగే రీడ్ అలౌడ్ అనే ఫీచర్ ద్వారా ఇక్కడ చదివి వినిపిస్తుంది. ఒకవేళ మనకి స్క్రిప్ట్ చిన్నగా ఉంది కనిపించలేదు అంటే మనం రీడ్ అలౌడ్ అని క్లిక్ చేస్తే ఈ స్క్రిప్ట్ని చదువుతుంది. మోర్లో మనకి ఈ రిసోర్స్ని మన ఈ జీమెయిల్ అకౌంట్కి సేవ్ చేసుకోవచ్చు. తర్వాత చూడండి, can you suggest some engaging videos about transport for my students. ఏమైనా వీడియోస్ మనం ఒక మంచి వీడియోతో స్టార్ట్ చేయాలి అనుకున్నాం. ఈ వీడియోస్ని మనం వెతకాలి. వెతకకుండా ఒకవేళ మనం ఇదే లెసన్ ప్లాన్ ద్వారా సజెస్ట్ చేయమని అడగవచ్చు. అడిగినప్పుడు చూడండి మనకి ఎన్ని వీడియోస్ అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత can you recommend any interactive activities related to transport. మీ అందరికీ తెలుసు ఇంటరాక్టివ్ యాక్టివిటీస్ అంటే మనం పిల్లల చేత దీనికి సంబంధించిన యాక్టివిటీస్ అనేవి చేయించవచ్చు. చూడండి, చాలా యాక్టివిటీస్ అనేవి జనరేట్ చేస్తుంది. సో మీరు ఇవన్నీ కూడా కాపీ చేసుకొని మీ స్కూల్కి మీ పిల్లలకి తగినట్టుగా ఏవి ఉన్నాయి అనేది కూడా చక్కగా వర్డ్ డాక్యుమెంట్లో ప్రిపేర్ చేసుకొని దానికి తగిన టీఎల్ఎంతో మనం మోడల్ లెసన్ కానీ టీచ్ చేసినట్లయితే చాలా చక్కగా ఉంటుంది. చూడండి, transport role play. Assign students different roles as drivers, pilots or captains of various transport types. Set up stations around the room.
ఇవన్నీ కూడా అంటే ఎంత లెసన్ ప్లాను మనం ఒక మోడల్ పీరియడ్లో టీచ్ చేయలేకపోయినా ఏదైనా స్పాన్లో ఏ యాక్టివిటీస్ అయితే బాగుంటాయి అనేది మనం ఇందులో ఫిల్టర్ చేసుకొని చేస్తే బాగుంటుంది. ఇలా రకరకాల ఇంక ఇలా మీరు ఈ ఏఐ ద్వారా చూడండి, can you provide more details on the scavenger hunt activity, what materials do I need for the build a vehicle challenge. మీరు జనరేట్ చేసే కొద్దీ ఇంకా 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 విస్తృతంగా ఈ లెసన్ ప్లాన్ అనేది వస్తుంది. ప్రతిసారి మీరు కాపీ చేసుకొని పేస్ట్ చేసుకోవచ్చు లేదా ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. సో my dear friends, ఈ విధంగా మనం ఏదైనా ఒక లెసన్ని టీచ్ చేయడానికి చక్కటి lesson plan with assessment with interactive activities ఈ విధంగా మనం జనరేట్ చేసుకోవచ్చు. My dear friends, వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా ఒక మంచి కామెంట్ కూడా పెట్టండి. అలాగే టెక్నాలజీ ఇంట్రెస్ట్ ఉన్న టీచర్స్కి షేర్ చేయండి. వచ్చే వీడియోల్లో మరికొన్ని మంచి టూల్స్ నేర్చుకుందాం. మనం కూడా ఇన్నోవేటివ్ స్మార్ట్ టీచర్స్ అవుదాం. ధన్యవాదాలు.